పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్న ఆటో డ్రైవర్లకు, మ్యాక్సీ డ్రైవర్లకు ఆటో డ్రైవర్ల వాహన సేవలో పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ పాల్గొన్నారు. అనంతరం ఆటో డ్రైవర్లకు చెక్కు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 2,96,000కు పైగా, అలాగే పూతలపట్టు నియోజకవర్గంలో 1074 కుటుంబాలకు పైగా ఈ ఆటో డ్రైవర్ల వాహన సేవలో లబ్ధి పొందారు. వీరి కోసం నియోజకవర్గంలో 1కోటి 61 లక్షలకు పైగా ఆటో డ్రైవర్లకు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు అందిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా కొంతమంది ఆటో డ్రైవర్లకు 15,000 చొప్పున వారి అకౌంట్లో జమ అయినట్లుగా ఆటో డ్రైవర్ జగదీష్ తెలిపారు. అలాగే ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం సంక్షేమ బోర్డును పరిశీలిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారని, కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ పేద ప్రజలకు అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, నియోజకవర్గ అధికారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ఒక్కరే ఉండాలా? హైలైట్ అవుతుంది.
సమస్యనైనా, లేదంటే కొత్త కొత్త సవాళ్ళు ఏమొచ్చినా అవన్నీ కూడా బోర్డు పరిధిలోకి వచ్చి మీ బోర్డే మిమ్మల్ని అంత ఫైన్ ఎందుకు వేయాలని కూడా ప్రస్తావించిన విషయాన్ని కూడా ఆయన స్పీచ్లో చెప్పడం జరిగింది. కాబట్టి మన జీవితం, మన నెక్స్ట్ జనరేషన్ కూడా బాగుండేదానికి అవకాశం వస్తుంది. ఎప్పుడైతే ఈ ప్రభుత్వం మీకు ఈ సంక్షేమ బోర్డు లాంటివి ఎప్పుడు కూడా ప్రకటించినటువంటి విషయం కాదు. నేనే షాక్ అయినా, ఇంతమంది 5,000 కుటుంబాల్లో ఈరోజు ఒక ఆనందాన్ని నింపుతుంది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది, భరోసాని ఇస్తుంది. అదే సమయంలో మీకు నియోజకవర్గ పరిధిలో ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా,
మేము పూతలపట్టు కాన్స్టిట్యూషన్ ఐరాల మండలం ఇండియన్ ఆటో యూనియన్ తరపున మేము ఒక 30 ఆటోల్లో వచ్చినాము. ఈరోజు వాహన మిత్ర అనేసి పథకం ద్వారా మా సూపర్ 6లో కూడా ఒక భాగంలో చెప్పకపోయినా కూడా ఈరోజు చెప్పారు. అందువల్ల మేము ఆటో యూనియన్ సభ్యులందరూ వచ్చినాము. సుమారు ఒక 200 మంది ఆటో డ్రైవర్లు అంతా చేరిండాము. మాకు ఈ మంచి ప్రభుత్వంలో ఆటో వాహన మిత్ర వల్ల కొంచెం మంచి జరిగింది. ఎందుకంటావా, ఫ్రీ బస్సుల వల్ల మాకు కొంచెం నష్టపోయినా కానీ ఈ 15,000 రూపాయలు కొంచెం ఉపయోగపడుతుంది. అందులో కూడా ఈ సలటం లేదు.
చాలడం లేదు.
మళ్ళీ వాహనాలకు వచ్చి ఎఫ్సీలకు కానీ ఇన్సూరెన్స్ కానీ ఎక్కువ అవుతుంది. మీరు దయదలిసి గవర్నమెంట్ మా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒకసారి ఆలోచించిందనేసి మాకు ఒక సంక్షేమ బోర్డును పెట్టి ఈ ఇన్సూరెన్స్ని ఎఫ్సీలను తగ్గిస్తే కొంచెం బాగుంటుంది అనేసి మా అవకాశం.
అలాగే పోలీస్ చలానాలు కూడా.
అలాగే మీరు 2014లో మీరు గ్రీన్ ట్యాక్స్ కానీ మామూలు ట్యాక్స్ కానీ రద్దు చేసినారు. ఆ విధంగా కూడా మాకు ఈ ఎఫ్సీలు ఇన్సూరెన్స్లు తగ్గిస్తే మీరు ఆశిస్తున్నాము. కాబట్టి మా పై ఆటో డ్రైవర్ల పైన అందరిపైన దయచూపి మాకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలనేసి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాం. జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం.
ఈరోజు కూటమి ప్రభుత్వంలోని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన ఆంధ్రప్రదేశ్లో దసరా, దీపావళి డబుల్ ధమాకా ప్రకటించడం జరిగింది. ఆటో డ్రైవర్లు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు పడుతున్నటువంటి ఇబ్బందులను చూసి వారికి వారి కుటుంబాల్లో ఆనందం నింపాలన్నటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల ఆర్థిక భరోసాను కల్పించడం జరిగింది. ఈరోజు వారి అకౌంట్లలో 15,000 రూపాయలు జమ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పండుగని వారికి కల్పించడం జరిగింది. పూతలపట్టు నియోజకవర్గంలో 1074 కుటుంబాలకి 1 కోటి 60 లక్షల 61 లక్షలకు పైగా ఈరోజు బెనిఫిట్ పొందడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆయన స్పీచ్లో వారి జీవితాల్లో వెలుగులు నింపడం కోసం పెట్టుబడిదారు ఆర్థిక వ్యవస్థలో కొత్త కొత్త ప్రయోగాలన్నీ వస్తున్నటువంటి క్రమంలో ఆటో డ్రైవర్ల జీవితాలకు భద్రత కోసం ఆటోలు నడుపుకొని జీవించే వారికి ఒక గ్యారంటీ కోసం సంక్షేమ బోర్డును కూడా ఏర్పాటు చేసే విషయాన్ని పరిశీలిస్తున్నామని చెప్పి ప్రకటించడం అనేది ఇది ఒక మైలురాయి. బహుశా ఏ రాష్ట్రంలో కూడా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికుల పట్ల, అసంఘటిత రంగ కార్మికుల సంక్షేమం పట్ల ఆలోచించే ప్రభుత్వాలు చాలా తక్కువగా ఉంటాయి. వారిని ఓటు బ్యాంక్గా చూసుకొని అప్పుడప్పుడు తాయిలాలు ప్రకటించి వారిని ఎన్నికల సమయంలో వాడుకునే రాజకీయ నాయకులను మాత్రమే చూసుంటాం. ప్రగతికి సోపానాలన్నటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రగతి వారి చేతుల్లో ఉందన్నటువంటి గట్టి నమ్మకంతో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దాదాపుగా 260 కోట్ల పైగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకి ఆర్థిక భరోసాని కల్పించడమే కాకుండా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తామన్నటువంటి ప్రకటన చేయడం అనేది ముదావహమైనటువంటి చర్య. ఖచ్చితంగా ఇది విప్లవాత్మకమైనటువంటి మార్పును తీసుకొస్తుంది. కార్మికుల పట్ల, కర్షకుల పట్ల, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కూలీల పట్ల ఈ ప్రభుత్వానికి బాధ్యత ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారికి వారి పట్ల కన్సర్న్ ఉందన్నటువంటి విషయాన్ని మరొకసారి ఆయన మాటల ద్వారా స్పష్టమైంది. ఆయన చేస్తున్నటువంటి పనుల ద్వారా సుస్పష్టమైంది. ఈ సందర్భంగా పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆటో డ్రైవర్ల పక్షాన, ఆటో డ్రైవర్ల కుటుంబాల పక్షాన వారికి మేము హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.